ఎందుకు మీరు కండువాలు కప్పుకొని ప్రజల పక్షాన ఉండేవాళ్ళు ఒకటేసారి అంటే టీడీపీ కండువా కూడా కప్పుకోలేదు మీరు. కానీ ఒకటేసారి ఇంకా బయటికి రాగానే వైసీపీ కండువా కప్పుకోవడానికి రీజన్ ఏంటి?
హ్మ్.
I'm not supportive to Y S R C P, not to T D P, not to Janasena. I'm anti B J P.
Okay.
హ్మ్.
ఇది నేను ఓపెన్ గా చెప్తా, I'm anti B J P.
అది అర్థమైంది కదా! అంటే జనసేనకు గాని, టీడీపీకి గాని, వైసీపీకి కానీ కాదు. ఈవిడ బీజేపీకి యాంటీ. ఎందుకు యాంటీ బీజేపీకి? ఎందుకు యాంటీ? ఈవిడే చెప్తారు, ఒకసారి వినండి.
ఎందుకంటే బీజేపీ ఒక పార్టీలా బిహేవ్ చేయట్లా. ఎన్ని మత కలహాలు వస్తున్నాయో అన్ని బీజేపీ పార్టీ వల్లే వస్తున్నాయి.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు
ఇది అర్థమైంది కదా! ఈవిడ రక్కస్ అనేది ఇప్పుడు బయటకు కక్కుతుంది. ఒకసారి అర్థం చేసుకోండి. కాంగ్రెస్ చేసినటువంటి దుశ్చర్యలు కావచ్చు, అంత నీచ నికృష్టమైన పరిపాలన కావచ్చు, ఏదైనా సరే ప్రపంచంలో ఏ పార్టీ కూడా చేయలే. అన్ని దిక్కుమాలిన పనులు చేసిన పార్టీ ఏదైనా ఉంది అంటే ప్రపంచం మొత్తంలో కూడా ఒక్క కాంగ్రెస్ పార్టీనే. హిందువుల్ని హింసించడం కావచ్చు, లేకపోతే కాశ్మీర్లో కాశ్మీర్ పండితులను పారదోలడంలో కావచ్చు, పాకిస్తానీయులకి హెల్ప్ చేయడంలో కావచ్చు, చైనాని చైనా ఉత్పత్తుల్ని ప్రోత్సహించడంలో కావచ్చు, చైనా నుండి అమౌంట్ తీసుకుని చైనాలో ఉన్నటువంటి దేశద్రోహుల్ని తమ దేశంలో అంటే మన దేశంలో మన భారతదేశంలో దింపడంలో కావచ్చు, ప్రతి దానిలో కూడా మన దేశానికి సంబంధించి నష్టం జరిగే ప్రతి దానిలో, హిందువులకు సంబంధించి నష్టం జరిగే ప్రతి దానిలో కూడా ఈ కాంగ్రెస్ యొక్క పాత్ర అయితే ఉండిద్ది. ఎక్కడో దాకెందుకు, కాంగ్రెస్కు సంబంధించి ప్రధాని హోదా కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి ఆయన కూడా ఆయన కూడా ఈ కాంగ్రెస్ అనేది ఎప్పుడూ కూడా హిందువులకు వ్యతిరేకమే. ఎక్కడో దాకా ఎందుకు, కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది. కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత నరకయాతన అనుభవిస్తున్నారు అక్కడ హిందువులు. ఒకసారి అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ ప్రతి ఒక్కరు కూడా, కాంగ్రెస్ తరపు నుండి పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, నేను పాకిస్తాన్ను ప్రేమిస్తాను అంటాడు ఒకడు, పాకిస్తాన్ కోసం నేను ప్రాణం ఇస్తాను అంటాడు ఒకడు. మరి ఎందుకు ఇస్తారు అంటే పాకిస్తాన్ కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు, పాకిస్తాన్ని ప్రేమించేవాళ్ళు అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా, అక్కడికి వెళ్ళిపోరు. ఇక్కడ కేవలం ఒక పార్టీ మెప్పు పొందడం కోసం, ఒక కమ్యూనిటీ మెప్పు పొందడం కోసం మిగిలిన వాళ్ళని ఏ విధంగా దిగజార్చాలో, ఎంతవరకు దిగజార్చాలో అంతవరకు దిగజార్చే ప్రయత్నమే ఇది. ఇంత మత మతోన్మాదం రేగొట్టడానికి, ఇంత మతోన్మాదం వ్యవస్థలు నాశనం చేయడానికి మొట్టమొదటి కారణం ఈవిడ. ఇలాంటి వాళ్ళు అంటే ఇలాంటి మత రక్కసుని ఎల్లకక్కి ఇలాంటి వాళ్ళు అనమాట. నూరి పర్వీన్ లాంటి వాళ్ళు అంటే చదువుకుని కూడా దేశ సంరక్షణ, దేశ రక్షణ, పౌరుల సంరక్షణ ధ్యేయంగా పనిచేయకుండా ఒక మతానికి, ఒక కులానికి కొమ్ము కాస్తూ అది ఎంత నష్టం చేస్తున్నా సరే ప్రజలకి, ఒక ఒకరికి యాంటీగా ఉంది కాబట్టి అది మంచిది కాకపోయినా కానీ మేమే దాన్ని సపోర్ట్ చేస్తాం అని చెప్పే తలతిక్క సమాధానాలు. ఇలాంటి వారి వల్లనే దేశంలో నష్టం అనేది జరుగుతుంది ప్రజలకి, దేశ సంరక్షణ అనేది కోల్పోవాల్సి వస్తుంది, దేశ పౌరులకి నష్టం కలుగుతుంది. ఇలాంటి వారి వల్లనే, చదువుకున్న ఇలాంటి మూర్ఖుల వల్లనే మనం అర్థం చేసుకోవాలి.
ఏం చేశాము భారతదేశం మాట్లాడలే.
హ్మ్.
మంత్ లో కూడా మనం చూస్తే ఎన్నో బ్రిడ్జెస్ కూలిపోయాయి, ఎయిర్పోర్ట్స్ అన్ని జరుగుతున్నాయి.
హ్మ్.
ఎవ్రీ టైం వాళ్ళు తీసుకొచ్చే టాపిక్ ముస్లిం.
అది. ఒకసారి చూడండి, కమ్యూనిటీని పక్కన పెట్టేస్తే వైఎస్ఆర్‌సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆహ్, వైజాగ్‌లో కట్టిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కావచ్చు, లేకపోతే వైజాగ్‌లో నిర్మించిన ఆ బస్ షెల్టర్లు కావచ్చు, ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కటి పడిపోవడం, కూలిపోవడం, తెగిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. అభివృద్ధి అనేది శూన్యం. అసలు రోడ్లు ఎక్కడైనా చూడండి, ఈ ఐదు సంవత్సరాల్లో పారడ మట్టేసింది లేదు. ఎక్కడ కూడా ఒక కిలోమీటర్ రోడ్డు వేసింది లేదు. అది సిమెంట్ రోడ్డు కావచ్చు, లేకపోతే తారు రోడ్డు కావచ్చు, అసలు ఏది రోడ్లు వేసిన పాపాన పోలేదు. పోలవరం కంప్లీట్ చేయలేదు. అమరావతి రాజధానిగా ఉండిద్దన్నారు. అమరావతిని తీసుకెళ్లి రాజధాని లేకుండా చేశారు. అంటే వ్యవస్థలన్నిటినీ నిర్వీర్యం చేశారు. ఏ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి రాలేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళగొట్టేశారు కొన్ని కంపెనీస్ని అయితే. అంటే ఇంత దారుణంగా పనిచేస్తున్న వైసీపీకి సపోర్ట్ చేసిన ఈవిడ్ని ఏమనాలి? రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటుందా? రాష్ట్ర వినాశనం కోరుకుంటుందా? అంటే రాష్ట్ర అభివృద్ధి కోరుకునే ప్రయత్నంలోనే నేను టీడీపీలోకి వచ్చాను అని చెప్పినటువంటి ఈవిడ, అంటే రాష్ట్ర వినాశనం కోరుకుంటేనే మరి వైసీపీలోకి వెళ్ళేది. రాష్ట్ర వినా